నిరాడంబరంగా ఉంటారో వాళ్ళ అబ్బాయి కూడా అంతే శక్తియుతంగా బిఎస్ఎన్ఎల్ ఆర్గనైజేషన్తో కొలాబరేట్ అయ్యి టాటా వైపు నుంచి అగ్రిమెంట్ చేసుకునే స్థాయిలో ఆయన ముందుండి దీన్ని నడిపించగలగటం గొప్ప విషయం. అటువంటి కొడుకుకు తండ్రి సహజంగా ఎక్కడో చోట సంతోషం వేస్తుంది, నాకేమైంది అని అనిపిస్తుంది. కానీ ఏమాత్రం కూడా తన పాజిటివ్ పాయింట్స్ కానీ చెప్పుకోదగ్గ విషయాలు కూడా ఏవి బయటికి అనకుండా చాలా నమ్రతతోటి ఆ వయసుకి ఆయన, నమ్రత అనే పదము తక్కువ వయసు వాళ్ళకు వాడతాం, నమ్రంగా ఉండాలి అని. కానీ అంత పెద్ద వయసులో కూడా ఆయన ఇంకొకళ్ళకి సహాయం చేయాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో వర్క్ చేయటం it is exemplary. మనం పెద్దవాళ్ళని చూసి నేర్చుకోవాల్సిన ఒక మంచి గుణం కూడా. సుధాకర్ రావు.
సభాధ్యక్షులు ఆత్మీయ ప్రసాద్ గారు, ముఖ్య మధుకర్ గారు, నారాయణ గారు, ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన సహోదరులు సహోదరులందరూ కూడా నమస్కారం. యాక్చువల్గా నేను ఈ ఆధ్యాత్మిక విషయాన్ని మాట్లాడాలంటే ఫస్ట్ టైం. ఏదో విషయం గురించి మాట్లాడుతున్నా కానీ నా పక్కన సత్యనారాయణ కూర్చుని నాకు కూడా పాడాలని ఉందంటే వెళ్ళి చెప్పండి అంటే లేదు ఆయన సిగ్గుపడుతున్నాడు. నేను వచ్చి సార్ చెప్పాను, సత్యం సార్ ఏం సార్ మీరు మామూలుగా మీరు కూడా మాట్లాడినని సార్ అన్నారు. సరే ఇక చూద్దాం ఆలోచన అనుకున్నాను. ఏదన్నా కానీ ఈ యొక్క ఈ గ్రూపు దాదాపు 6వ వార్షికోత్సవం ఇంకా ఈ గ్రూపు ముందు ముందు కూడా ఇంకా దేదీప్యమానంగా ఎదగాలని భగవంతుని ప్రార్థిస్తూ నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్తాను. యాక్చువల్గా నిజానికి ఈ గ్రూప్లో నేను లేను, ఒక 1 year ఉన్నాను. గత 3 సంవత్సరాల నుంచి ఈ గ్రూప్లో నేను లేను. కానీ ప్రతిరోజు కూడా ఈ గ్రూప్లో ఉన్న విషయాలు, మంచి మంచి విషయాలు ఏవేవైతే వస్తాయో ఈవినింగ్ ఇంటికి వెళ్ళగానే నా విషయం చెప్తాను. నేనే కాదు, మా మదర్ కూడా 91 years, తను కూడా కూర్చుంటుంది. యాక్చువల్గా గ్రూప్లో నారాయణ మంచి విషయాలన్నీ కూడా మా మిస్సెస్ ద్వారా నేను మా మదర్ కూడా ఆస్వాదిస్తుంటాం. అయితే చాలా విషయాల్లో ఏదో దైవ జరిగిపోతుంది. కానీ ఈ జీవితంలో రిటైర్ అయిన తర్వాత అసలు మనం ఎలా ఉండాలి, భవిష్యత్తు మనకి ఒక మంచి ఇదిగా ఉండాలంటే ఎట్లా అని కూడా కొన్ని విషయాలు రోజు పెడుతుంటారు నారాయణ గారు. సో దాన్ని నేను కూడా దృష్టిలో పెట్టుకుని ఆచరించడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాను. సో దానివల్ల కొంత నాకు కూడా ఆధ్యాత్మిక భావన ఏర్పడింది. ఇంకోటి కూడా వెంకయ్య గారు, యాక్చువల్గా వారు నాకు పరిచయం లేదు, మా మిషన్ చెప్తారు రోజు వెంకయ్య గారు పాడుతున్నారు. ఏ పాట అయితే అంటే చూశాను, నేను కూడా ప్రాక్టీస్ చేస్తాను, అది ఒకసారి చదివిస్తాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానే. మేడం గారితో మా మేడం చెప్పింది, మీరు ముందు ఆ పాట నేర్చుకున్నాను. సరే ఆ పాట నేర్చుకున్నాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే మటుకు 5 సార్లు నేను పాడుకుంటాను. సో ఎవ్రీ డే లేవగానే. సో అట్లా జరిగిన తర్వాత ఒక చిన్న పద్యం పాడమన్నారు. యాక్చువల్లీ నేను 1964 ఎస్ఎస్ చదివినప్పుడు ఒక పద్యం గుర్తొచ్చింది. ఆ పద్యాన్ని దాదాపు 61 సంవత్సరాల కిందటి పద్యం భగవంతుడు కొంచెం గుర్తుపెట్టాడు. సో దాన్ని ఒకసారి నేను ప్రయత్నం చేస్తాను. సునాశీల సూర్యుని సూచన నిమజ్జ నౌగోత్ప తత్పంక శంకాక రాత్మోర్మి నిర్మగ్న నీరేజ లేకుండా మద్భృంగ నేత్రోత్సవ శ్రీని గంగా భవాని. చాలా కష్టమైన పద్యం ఆ రోజుల్లో. సో ఎందుకు మరి భగవంతుడు ఇన్ని పద్యాలు చదివినా కానీ నాకు అది ఒకటే గుర్తుంది. సో ఆ ఒక్కదాన్ని మీకు చదివించాను. ఏదైనా లోటుపాట్లు ఉంటే క్షమించాలి, ఎందుకంటే ఎప్పుడు కూడా ఇటువంటి దాంట్లో నేను మాట్లాడేదే ఫస్ట్ టైం. సో ఎనీవే ఈరోజు నిజంగా చాలామంది మహిళా మండలిని కూడా శివరాత్రి గురించి సూర్యుడి మీద పాడారు. యాక్చువల్గా శ్రీశైలంలో బ్రహ్మోత్సవాలు జరుగుతుంది. చాలా అదృష్టవంతులు మనం ఈరోజు. నేనైతే అనుకుంటున్నా, ఎందుకంటే ఈ దైనందిన జీవితంలో కనీసం ఒక రోజన్నా ఈ భగవంతుడి యొక్క పాట వింటే మనకు పుణ్యం ఉంటుంది. ఈ కలియుగంలో దాదాపుగా మంచి చేయకపోయినా చెడు చేయకపోయినా మనకు పుణ్యం వస్తుంది. అట్లాగే ఇటువంటి ఈ భగవంతు యొక్క పాటలు కనుక వింటే మనకి రోజంతా చాలా సుఖ సంతోషాలు ఉంటాయి. సో భగవంతుడి దయ వల్ల ఈరోజు ఈ సమావేశానికి దాదాపుగా కార్యకర్తలు కూడా నారాయణ గారు చాలా ముందు రోజే చెప్తారు. ఆయన నాకు బాగా గుర్తుండదు, దానివల్ల మిస్ అవ్వను. ఎందుకంటే 9th నా డేట్ ఆఫ్ బర్త్, 9th ఫిబ్రవరి గుర్తు పెట్టుకుంటాను. ఎస్ ఇంకో 2 రోజుల్లో ఉంది కార్యక్రమం. సో దానివల్ల కూడా నేను దాదాపు ఈ రోజు ఇప్పటివరకు అయితే మిస్ అవ్వలేదు. సో ఇంకా ముందు ముందు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇంకా బాగా జరగాలని ఆశిస్తూ, ఈరోజు కొంచెం అబ్జర్వ్ చేసిన మైక్ కూడా కొంచెం ప్రాబ్లం ఉంది. సో పెద్దవాళ్ళు చూసుకుని పెద్ద చదవడం ఒక పోడియం కనుక ఉంటే బాగుంటుంది. ఆ పోడియం ఎంత ఖర్చు అయినా సరే నేను భరాయించి మీకు పోడియం అరేంజ్ చేస్తాను. సో ఎందుకంటే వచ్చిన మీరు కూడా పెద్దవాళ్ళు ఫ్రీగా పాడతారు అంటే కొంచెం కష్టంగా ఉంది, ఫోన్ దూరంగా ఉంది. సో అది పోడియం ఉంటే పెట్టుకుని చదువుతారు కాబట్టి ఈ సభాముఖంగా వచ్చేసి నెక్స్ట్ కార్యక్రమానికి పోడియం అరేంజ్ చేయించే బాధ్యత నారాయణ గారు తీసుకుంటారు. దానికి సంబంధించిన ఫెసిలిటీ నేను ఇస్తాను. Thank you.
Thank you sir, thank you very much.